మా పాప బ్యూలా విషయంలో మరి ఆమె లక్ష్మి అని పిలువబడుతున్న ఆమె రక్షణ పొందినప్పటి నుంచి బ్యూలాగా పేరు మార్చుకున్నటువంటి పాప ఉద్యోగం చేసుకుంటుంది. మరి అలాగే తర్వాత మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఆమె ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ఒక 8వ నెలలో అన్ఎక్స్పెక్టెడ్గా తన కాళ్ళల్లో మరి ఈ యొక్క తిమ్మిర్లు అనేటివి స్టార్ట్ అయినాయమ్మా. ఈ తిమ్మిర్లు స్టార్ట్ అవడంతో కూడా డాక్టర్ల దగ్గరికి మనం వెళ్ళడం జరిగింది. తర్వాత ఈ డాక్టర్ల దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆమె కనీసం నిలబడలేని స్థితిలో, కూర్చోలేని స్థితిలో పూర్తిగా తన స్పృహ కోల్పోయి చలనం లేకుండా కుప్పకూలిపోవచ్చింది. ఆ టైంలో మరి మేము హాస్పిటల్ దగ్గరకు తీసుకెళ్ళాము. మరి హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్లు చెప్పినటువంటి పరిస్థితి చూస్తే అసలు మాకేమీ అర్థం కాలేదు. ఆ సమయంలో మాకు ఎవరు ఏమి చెప్పినా కూడా అర్థమయ్యే స్థితిలో లేదు. మరి అలాంటి సందర్భంలో మరి దేవుని మీద పూర్తి విశ్వాసంతో నమ్ముకొని, ప్రభువా మీరే మాకు సహాయం చేయాలా, ఈ బిడ్డ మిమ్మల్ని పూర్తిగా ఆరాధించింది ప్రభువా, మిమ్మల్ని పూర్తిగా నమ్మింది ప్రభువా, మరి ఆ బిడ్డకు మీరే సహాయం చేయమని చెప్పి మేము ప్రార్థన చేయడం జరిగింది. మరి బ్రదర్లందరూ కూడా చాలామంది వచ్చి ప్రార్థన చేయడం జరిగింది. డాక్టర్లు చెప్పిన పరిస్థితి అయితే మరి అమ్మాయికి వచ్చింది సిబి సిండ్రోమ్ అటువంటి యొక్క నరాల జబ్బు. మరి ఈ యొక్క నరాల జబ్బుల నుంచి బయట రావాలంటే మరి ఆమె ఈ యొక్క ఇంజక్షన్ల ద్వారా మనం వేసినా కూడా, పైగా ప్రెగ్నెన్సీతో ఉంది, ఆ బిడ్డను బయట తీయాలంటే మరి ఈ యొక్క మెడిసిన్ ఆమె మీద పడుతుంది. మరి బిడ్డను తీయాలంటే ఆమెకు మత్తు అనేది ముందుగా ఇవ్వాలా. ఆ మత్తు ఆమె తట్టుకోగలదు తట్టుకోలేదు అనే విషయం మేము చెప్పలేము. పూర్తిగా ఆమె కోమాలోకి వెళ్ళిపోవచ్చు, లేదనుకుంటే ఆమె మేము గ్యారెంటీ ఇవ్వలేమని ఒక డాక్టర్లు పూర్తిగా చెప్పేశారు. ఆ డాక్టర్లు చెప్పడంతో కూడా మరి మాకు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మరి అంతమంది అక్కడికి వచ్చేసినటువంటి చాలామంది దేవుని బిడ్డలే ఉన్నారు. అయినా కూడా అధైర్యం అనేది అందరూ అధైర్యపడుతుండగా మరి నాకు ఏమి తెలియదు, నేను కొత్తగా దేవుని రక్షణలో ఉన్నటువంటి నా యొక్క మనసు ఎందుకో ఏం పర్వాలేదు డాక్టర్, మీరు చేయండి, ఆ అమ్మాయికి మీరు వైద్యం చేయండి, మాకు దేవుడు ఉన్నాడు, మాకు యేసు ప్రభు ఉన్నాడు, ఆయనే తప్పకుండా మా బిడ్డను కాపాడుతాడు అని ఒక ధైర్యంతో, నమ్మకంతో మరి నేనే దగ్గరుండి సంతకం పెట్టాను. నేను అప్పటి వరకు ఎవరు కూడా అక్కడికి వచ్చేటువంటి కొంతమంది దేవుని ప్రేమించినటువంటి బిడ్డలు కూడా ఉన్నారు, కానీ వాళ్ళకి అంత నమ్మకం లేకుండా పోయింది. కానీ విశ్వాసంతో, నమ్మకంతో ఆయన ప్రార్థించి మరి ఆ బిడ్డను ఆపరేషన్ థియేటర్కి పంపించాము. ఆపరేషన్ థియేటర్లో మరి డాక్టర్లు కూడా పూర్తిగా ఆ అమ్మాయి కోమాలోకి వెళ్ళిపోయింది, చనిపోయింది అని పక్కన సిస్టర్లతో కూడా చెప్పుకుంటున్నారు. చెప్పుకునే సమయంలో ఆ బిడ్డకు తెలివి వచ్చి నేను చనిపోలేదు, నేను బతుకున్నానని ఇలా ఇలా కదిలిందంట ఒక్కసారిగా. She live. ఈ అమ్మాయి చాలా పుణ్యం చేసుకుంది. మరి ఈ అమ్మాయిని ఏ దేవుడు కాపాడాడో తెలియదు, కానీ వాళ్ళు బయటుండి ధైర్యంగా ప్రార్థన చేసి పంపారు. ఆ దేవుడు గొప్ప దేవుడు అని వారందరూ చెప్పుకోవడం జరిగింది. ఇది యథార్థంగా జరిగినటువంటి మా జీవితంలో ఈ సాక్ష్యాన్ని మేము ఎక్కడైనా చెప్పేందుకు యేసుక్రీస్తుకి మేము ఎప్పుడు కూడా ఆయనకు రుణపడి ఉంటాం. మా కుటుంబం అంతా కూడా ఆయనకు రుణపడి ఉంటాం. మరి మా ప్రభువు, మరి మన రక్షకుడు యేసుక్రీస్తు మనకు చేసినటువంటి గొప్ప ఘనకార్యాల్లో ఇది ఒక సాక్ష్యంగా నేను చెప్పబడుతున్నాను. మరి ఆ బిడ్డ కూడా ఇంకా పూర్తి స్వస్థత పొందుతుంది, ఆయన రక్షణలో ఉంది. ఆ అమ్మాయి కూడా ఒక 15 డేస్లో అమ్మాయి కూడా రాబోతుంది. మరి వాళ్ళ భర్త, వాళ్ళ భార్య, మరి బిడ్డ కూడా క్షేమంగా ఆయన కాపాడగలిగాడు. మరి తల్లిని బిడ్డని కాపాడినటువంటి మన సంరక్షకుడు మన యేసు ప్రభు గారికి నిత్యము ఆయనకి ఎప్పుడు మేము మరి రుణపడి ఉంటాము. ఆయన యొక్క పరిచర్యలో కూడా మేము పాల్గొనేదానికి, మరి ఆయనకి సాక్ష్యాలుగా మేము చెప్పేందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మరి మా రక్షకుడు, మా సంరక్షకుడు, పరిశుద్ధుడు, మహిమగల మా తండ్రి సర్వాధికారికి ఆయనకి స్తోత్రాలు వందనాలు తెలియజేసుకుంటూ మరి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి దైవ సేవకులకు మరి వందనాలు తెలియజేసుకుంటున్నాను.
డిసెంబర్ 25వ తారీఖు క్రిస్మస్ కొరకే సిద్ధపడి వచ్చాడు బ్రదర్. క్రిస్మస్ మీట్ సంతోషంతో ఉన్నాం. చిన్న పిల్లల కొరకు పరిచర్య చేయాలని ఆయనకెంతో, బ్రదర్కి ఎంతో ఆశ ఉంది. మీ అందరికీ తెలుసు, ఆ నెలలోనే, అంతకుముందు నెల నవంబర్లో ఇక్కడ నలుగురు బాప్తిసం తీసుకున్నారు. నలుగురిలో బ్రదర్ ఒకడు అనమాట.
They belongs to Reddy community. వాళ్ళు ఆ రెడ్డి కులానికి చెందినవారు. అయినప్పటికీ ఎన్నో అవరోధాలు వచ్చినాయి, ఆటంకాలు వచ్చినాయి. అయితే వాటన్నిటినీ ఎదిరించి నిలబడి తన కుమార్తెలో దేవుడు చేసిన మేలును తలంచుకొని వాటిని చూశాడు, ప్రత్యక్షంగా చూశాడనమాట. ఎందుకంటే ఆమె బ్లైండ్, లక్ష్మి మీకు తెలుసు. గవర్నమెంట్ జాబ్ వచ్చింది, పెళ్ళి కాదనుకున్నారు, పెళ్ళయింది, గర్భవతి అయింది. తర్వాత ఎంతో సంతోషంలో ఉన్నారు వాళ్ళు. ఇదంతా చూశాడనమాట. చూసి దేవుడు గొప్పవాడని చెప్పేసి తనలో విశ్వాసం కలిగింది. తర్వాత మందిరానికి వస్తూ ఉన్నాడు, ఆత్మీయంగా బలపడు, వాక్యాలు వింటూ ప్రోత్సహించబడతా ఉన్నారు మన దగ్గరే. తర్వాత నవంబర్ బాప్సం తీసుకున్నారు. బాప్సం తీసుకొని ఎగ్జాక్ట్ 1 మంత్ అనుకుంటా మన దగ్గర మీటింగ్స్ జరిగినాయి. నవంబర్లో 19 తారీఖు మనం బాప్సం ఇచ్చాము వాళ్ళకి. 19 నుంచి 19కి 1 మంత్ అయిపోయింది అంతే. నెల రోజుల తర్వాత భయంకరమైన శ్రమ. లోకస్తులకి ఏమి ఆలోచన వస్తుందంటే, వద్దంటే నమ్ముకున్నావు ఆ దేవుణ్ణి, అవునా కాదా? చూడు ఏమైందో ఇప్పుడు. సరే, ఏదో మీ పాప నమ్ముకుందంటే నమ్ముకుంది, వదిలేయచ్చు కదా, కాదు. మళ్ళీ ఇప్పుడు నువ్వు కూడా నమ్ముకున్నావు, చూడు ఏమైంది ఇప్పుడు అని చెప్పేసి లోకస్తులు అంటానికి ఎంతో అవకాశం ఉంటుంది కదా. అయినప్పటికీ నేను చెప్పిన, మీరేం భయపడొద్దు, మీరు విశ్వాసంలో వెనక తీయొద్దు. ఎందుకంటే లక్ష్మీ జీవితంలో దేవుడు ఎన్నో చేశాడు, దేవుడు బ్యూలా జీవితంలో. కాబట్టి మీరేం భయపడొద్దు, ఇంక ముందు ఇంకా తర్వాత కూడా దేవుడు సాయం చేస్తుందని చెప్పేసి ఇంకా ఆ రోజు నాకు వెంటనే చెప్పాడు. ఇక్కడ వచ్చి కూర్చున్నాడు, 11, 12 ఆ టైంలో మళ్ళీ వెంటనే బయలుదేరి వెళ్ళిపోయాడు అనమాట. బాగాలేదంట, నరాల్లో ఇట్లా చెప్పాడు ఇందాక అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తానని చెప్పేసి నిలబడలేకుండా తిమ్మిలంతా వచ్చేసేసి హాస్పిటల్కి తీసుకుపోయి అంత కోమాలోకి వెళ్ళిపోతే ఒక్క ఇంజక్షన్ 20,000 30,000 30,000 ఒక్క ఇంజక్షన్. అట్లా ఎన్ని వేసిర్రు? 12 ఇంజక్షన్లు. 12 ఇంటూ 20 వేసుకోండి ఎంత? 24, 2,40,000 ఇంజక్షన్లకే 2,40,000. ఇక్కడ బొల్లినేని హాస్పిటల్లో నేను కూడా వెళ్ళి చూసి వచ్చాను. అప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు తన కోమాలో ఉంది, తనకేం తెలియదు. అప్పుడు తనకు పాప పుట్టింది కూడా తెలియదు. అప్పుడు 8 నెలల ప్రెగ్నెన్సీ ఆ పాప లక్ష్మి, 8 నెలల గర్భవతిగా ఉంది. ఇంజక్షన్లు వేస్తే బిడ్డ చచ్చిపోతుంది అంటే సంతకం పెట్టిండు, పర్వాలేదు మా దేవుడు ఉన్నాడని చెప్పేసి ధైర్యంతో సంతకం పెట్టిండు. సంతకం పెట్టుకుంటారు కదా, ప్రాణం పోతే మాకు సమయం అని చెప్పేసి అంటే పర్లేదు మా దేవుడు అని చెప్పేసి ధైర్యం సంతకం పెడితే అప్పుడు ఆ గర్భంలో పాపను ఆపరేషన్ చేసి తీశారు. దేవుని దయవల్ల ఆరోగ్యంతో బిడ్డనిచ్చాడు, ఆడపాప పుట్టింది, దేవుని స్తోత్రం. తర్వాత ఒక ప్రాణము సురక్షితంగా ఉండేది. తర్వాత ఇంక పెద్ద ప్రాణం, ఇంక ఇప్పుడు ఆమె ట్రీట్మెంట్ మొదలుపెట్టారనమాట. మొదలుపెట్టారు దాదాపు 10-15 రోజులు.
కోమా నుంచి బయటికి ఏం రాలేదు, కోమలోనే ఉంది. తర్వాతకి అప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇప్పుడు బ్రదర్ చెప్పింది కదా, బయటకు వచ్చిందనమాట. అయితే ఏం చెప్పారు డాక్టర్లు, ఇక్కడ వద్దు చెన్నై పోమన్నారు. చెన్నై పోతే మంచి ట్రీట్మెంట్ చేస్తా అంటే చెన్నై తీసుకెళ్ళారు. ఇక్కడ ఎంత అయింది, ఒక 5 లక్షలు ఎంత అయింది, అంతేనా? 5 లక్షలు అయింది ఇక్కడ నెల్లూరులో. చెన్నైలో ఎంత అయింది తెలుసా? 15 లక్షలు. చెప్పండి ఎంత? అక్షరాల 15 లక్షలు చెన్నైలో అయింది. మొత్తం కలిపి ఎంత అయింది చెప్పండి ఇప్పుడు? ఎంత అయింది? 15 + 5 20 లక్షల రూపాయలు. ఎన్నేళ్ళకి? నెల రోజులకే. చెప్పండి ఎంత? నెల రోజులకే 20 లక్షల రూపాయలు. దేవుని స్తోత్రం. దేవుడు అనేక స్థలాల నుంచి ద్వారాలు తెరిచాడు. వాళ్ళు ఎవరిని డబ్బులు అడిగినా కాదనలేదు. వాళ్ళకి ఇవ్వాల్సిన వాళ్ళు ఇచ్చారు. ఎవరిని అడిగాడో వాళ్ళు కూడా కాదనకుండా సమయానికి. ఎందుకంటే మీకు తెలుసు హాస్పిటల్ ఎట్లుంటుందో, ఆడ మందుల షాపులో బిల్లు కడితే ఏం చేస్తారు, ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. అట్లాంటి పరిస్థితులు చాలా ఫేస్ చేసాడు. ఏడుపోకటి తక్కువ, కానీ దేవుడు మంచి ధైర్యాన్ని ఇచ్చాడు అనమాట. గొప్ప సాక్ష్యం. తర్వాతకి ఇంకా అక్కడి నుంచి కోలుకుంది. అక్కడ దేవుని దయ వల్ల ప్రాణాపాయం నుంచి బయటపడింది. కళ్ళు తెరిచి చూసింది. తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి మళ్ళీ ఒక వారం రోజులు ఇక్కడ తీసుకొచ్చారు. తీసుకొచ్చి బాగైన తర్వాత ఇక్కడ తీసుకొస్తే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే నరాల శక్తి లేదు కాబట్టి చేతులు లేపలేకపోతుంది, కాళ్ళు కదిలించలేకపోతుంది. అంటే జస్ట్ మూవ్ చేస్తుంది, కానీ ఏంటంటే శక్తి లేదు. లేవాలన్నా శక్తి లేదు, కూర్చోన్న శక్తి లేదు, నిలబడాలన్న శక్తి లేదు. ఏం చేయమని చెప్పారు? ఫిజియోథెరపీ చేయించాలి. ఫిజియోథెరపీ చేపిస్తే బాగుందని చెప్పారు అనమాట. మళ్ళీ ఏం చేశారు, మళ్ళీ ఇప్పుడు బెంగళూరు తీసుకుపోయారంట. అక్కడ క్రిస్టియన్ హాస్పిటల్ ఉంటే అక్కడ తీసుకెళ్ళారు. ఫిజియోథెరపీ చేసినందుకు ఎంత? 1,00,000 1,50,000 అంట ఫిజియోథెరపీ కూడా. అయితే వాళ్ళు ఏం చెప్పారంట, ఫిజియోథెరపీ చేయించి మీ పాపను నడిపించే బాధ్యత మాది అని చెప్పారంట. మీరు పోయేటప్పుడు మీ పాపను నడిపించుకుంటూ తీసుకొని పోవచ్చు అని చెప్పేసి ఆ గ్యారంటీ ఇచ్చి చెప్పారంట. ప్రస్తుతానికి తను లక్ష్మి బియోలా బెంగళూరులో ఉంది, ట్రీట్మెంట్ సెయింట్ జాన్స్ హాస్పిటల్లో ఉంది. కాబట్టి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి లక్ష్మీ బియోలా కొరకు. లోకస్తుల అంటే వాళ్ళు పుట్టినప్పుడు పుట్టిన పేరు ఏంటంటే లక్ష్మి, బాప్సం తర్వాత బియూలా, తర్వాత బ్రదర్ పేరు శ్రీనివాస్, అంకుల్ పేరు మారుస్తా అని చెప్పాడు, సరే మారుస్తారు. కాబట్టి సాక్ష్యాలు ఎక్కడెక్కడో వింటూ ఉంటాం కదా. ఇప్పుడు మన సంఘంలోనూ గొప్ప సాక్ష్యం.
చనిపోయింది, ఆల్మోస్ట్ చనిపోయింది. కానీ దేవుడు ఏం చేశాడు? తన జీవాన్ని పోసి చనిపోతే సాక్ష్యం ఉండదని చెప్పేసి దేవుడు సాక్ష్యంగా ఉండడం కొరకై ఆ కుమార్తెను బ్రతికించాడు. కాబట్టి మీ వ్యక్తిగత కుటుంబ ప్రార్థనలో సోదరి లక్ష్మి బ్యూలా కొరకు, తర్వాత అంకుల కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు ఈ జరిగిన పరిస్థితులన్నీ చూసి తన భార్య దేవుని యందు విశ్వాసం ఉంచిందనమాట. ఆమె కూడా చాలాసార్లు మందిరానికి వచ్చింది. నుదుటి నిండా బొట్టు, చేతుల నిండా గాజులు అన్నీ మీరు చూసే ఉంటారు కదా. ఇప్పుడు ఏంటంటే తన భక్తి ఎంత ఎటు మళ్ళిందంటే ప్రభు వైపు మళ్ళింది. ఎందుకంటే ఆమె కూడా వదిలేసుకుంది ఆశలన్నీ. చేస్తే యేసుక్రీస్తు చేయాలి, యేసుక్రీస్తు చేస్తే నమ్ముకుంటా అని తీర్మానంతో ఇంకా ఆమె ముందుకు కొనసాగింది. ప్రస్తుతానికి తను కూడా విశ్వాసంలోనికి వచ్చింది. కాబట్టి ప్రార్థన చేయండి, నా కుటుంబం ఇంకా ఆత్మీయంగా బలపడాలని ప్రార్థన చేయండి. లక్ష్మి త్వరగా కోలుకుని మన మధ్యకు వచ్చి మన మధ్య సాక్ష్యం చెప్పాలి. ఈ నెల 24వ తారీఖు ఏం తెలుసా? వాళ్ళ మ్యారేజ్ డే. చెప్పండి ఏంటి? ఈ నెల 24వ తారీఖు ఫస్ట్ మ్యారేజ్ యానివర్సరీ అనమాట. ఇప్పుడు ఇవాళ తారీఖు ఎంత? 17ా 18? తారీఖు ఎంత ఇవాళ? 18 కదా. ఇంకా 5-6 రోజులలో వాళ్ళ ఫస్ట్ యానివర్సరీ వస్తుంది. దేవుని చిత్తమైతే ఆ లోపు మరి తను వచ్చి సాక్ష్యం చెప్పాలి. ప్రార్థన చేయండి. సరే, ఎప్పుడు వచ్చినా తను సాక్ష్యం చెప్తుంది. కాబట్టి ఆ కుటుంబం కొరకు ప్రార్థన జ్ఞాపకం. మేము ఇంతకుముందు అనౌన్స్ చేసాం 2-3 సార్లు. ఎందుకంటే మీరు చాలాసార్లు మీ చేతులు చాపారు సహాయము చేయమని చెప్పినప్పుడు, ఎవరు జాన్వా బంకులు వాళ్ళ చుట్టాలు సోదరు శోభ గురించి మీకు చెప్పినప్పుడు, తనకు యాక్సిడెంట్ అయిన 2 కాళ్ళు వేయని చెప్పినప్పుడు మీరు చాలామంది సహాయం చేసి ముందు చేశారు. మన సంఘం నుంచి ఆ సహోదరికి 15,000 రూపాయలు మనము కానుకగా పంపించాం తన ట్రీట్మెంట్ కొరకు. కాబట్టి బ్యూలా కొరకు కూడా మేము చెప్పాం, మీ చేతనైనంత మీరు చేయగలిగినంతనే చేయండి, ఎవరిని బలవంత పెట్టలేదు, మేము పెట్టడం లేదు కూడా చెప్తున్నాము. I think this is third time, ఇది మూడోసారి అనుకుంటే చెప్పేది. జ్ఞాపకం పెట్టుకోండి. మీకు తోచినంత వారికి చేయగలిగిన సహాయము లక్ష్మీ కొరకు చేయండి. ప్రార్థన చేసి ప్రభు మీరు ప్రేరేపించిన కొలది తన కొరకు మీ హస్తాలు చాచండి. సరే, మనం క్లుప్తంగా కొన్ని విషయాలు దేవుని యొక్క మాటలు ధ్యానం చేసుకుందాం.